హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు మన రైతు యూట్యూబ్ ఛానల్ ఈ వీడియోలో ఈరోజు అనగా పదహారవ తేదీ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం వేరుశెనగ మొత్తం నూట తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పద్దెనిమిది వందల ఒకటి మధ్య ధర నాలుగు వేల ఏడు వందల నలభై గరిష్ట ధర ఆరు వేల ఐదు వందలు పూల విత్తనాలు మొత్తం ఒక క్వింటం దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర రెండు వేల తొమ్మిది మధ్య ధర రెండు వేల తొమ్మిది గరిష్ట ధర రెండు వేల తొమ్మిది ఆముదాలు మొత్తం నాలుగు వందల ముప్పై ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటమ్ కనిష్ట ధర మూడు వేల ఆరు వందల పంతొమ్మిది మధ్య ధర ఐదు వేల ఆరు వందల పదహారు గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు వాము ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు మొక్కజొన్నలు మొత్తం నూట ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఇరవై ఒకటి మధ్య ధర రెండు వేల ఇరవై ఒకటి గరిష్ట ధర రెండు వేల రెండు వందల అరవై కందులు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు శనగలు మొత్తం ఐదు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల మూడు వందలు మధ్య ధర ఏడు వేల మూడు వందలు గరిష్ట ధర ఏడు వేల మూడు వందలు ఉల్లిగడ్డలు మొత్తం ఐదు వేల నాలుగు వందల ఎనభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వందల తొంభై ఐదు మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ఒకటి ఎండుమిరపకాయలు మొత్తం తొంభై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల పదమూడు మధ్య ధర ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై తొమ్మిది గరిష్ట ధర పదకొండు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కొర్రలు మొత్తం తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది మధ్య ధర రెండు వేల ఏడు వందల నలభై ఒకటి గరిష్ట ధర మూడు వేల నూట ఒకటి మినుములు మొత్తం యాభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు మధ్య ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది గరిష్ట ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది సోయాబీన్స్ ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు సజ్జలు మొత్తం ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ముప్పై ఒకటి మధ్య ధర రెండు వేల డెబ్బై ఒకటి గరిష్ట ధర రెండు వేల నూట అరవై ఒకటి ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో